మన భారత రాజ్యాంగాన్ని గమనించినట్లయితే, చదివినట్లయితే, మనం చెప్పుకున్నట్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారితో పాటు ఇంకా 301 మంది కలిసి భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. 1946లో భారత రాజ్యాంగ పరిషత్ ఏర్పడిందని మనందరికీ తెలిసిన విషయమే. అప్పటి రాజ్యాంగ పరిషత్తులో ఇప్పటి బంగ్లాదేశ్, పాకిస్తాన్ భూభాగాలు ఏవైతే ఉన్నాయో ఆ భూభాగాలకు సంబంధించిన వారు కూడా ఇందులో ఉన్నారు. ఇందులో ఉండి అప్పటి రాజ్యాంగ పరిషత్ మొత్తం సభ్యుల సంఖ్య 399 మంది. వారిలో 292 మంది అప్పటి ప్రొవిన్షియల్ అసెంబ్లీ సభ్యులచే పరోక్షంగా ఎన్నిక కాబడిన సభ్యులు. వారిలో 208 మంది కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు, 73 మంది ముస్లిం లీగ్ ప్రతినిధులు, మిగిలిన కొద్ది మంది ఇతర పార్టీలు, వర్గాలకు చెందినటువంటి వారు. వారిలో భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులలో ఒకరైన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కూడా ఈ రాజ్యాంగ పరిషత్తులో భాగస్వామ్యం. కమ్యూనిస్టు పార్టీకి చెందిన వారు కూడా ఈ రాజ్యాంగ వ్యవస్థలో ఒకరున్నారు. మిగిలిన వారిలో అప్పటికి భారతదేశంలో ఉన్న వివిధ సంస్థానాల ప్రతినిధులు 93 మంది, చీఫ్ కమిషనర్ ప్రావిన్సులుగా ప్రతినిధులు నలుగురున్నారు. 9/12/1946లో ఆ రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం అనేది జరిగింది. కేవలం 207 మంది సభ్యులతే ఆ సమావేశానికి హాజరు కావడం జరిగింది. కేవలం 207 మంది సభ్యుల చేత మొదటి రాజ్యాంగ పరిషత్ అనే సమావేశము 9/12/1946వ రోజున తారీఖున మొదటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముస్లిం లీగ్ ఆ సమావేశాలను బహిష్కరించింది.
సరిగ్గా అదే సమయంలో బ్రిటిష్ వలస పాలకుల విభజించి పాలించే కుటిల రాజనీతిలో భాగంగా దేశ విభజన తెర మీదికి వచ్చింది. బ్రిటిష్ వాళ్ళ చాకచక్యము విభజించు పాలించు అనే ఏదైతే వాళ్ళ హక్కు ఉందో, బ్రిటిషర్ల హక్కు ఉందో, ఆ హక్కు అనేది ఈ అఖండ భారతాన్ని ముక్కలుగా విడగొట్టడం కోసం వాళ్ళ రాజనీతి ప్రదర్శించడం జరిగింది. అప్పుడే ఆ విభజించు పాలించు అనే బ్రిటిష్ రాజనీతిలో భాగంగా అఖండ భారతానికి, అఖండ భారతదేశాన్ని ముక్కలు చేయడానికి మొదటి అడుగుపడ్డది అక్కడే. రాజ్యాంగ పరిషత్ నిస్తేజం అయ్యింది అప్పటితోని. పాకిస్తాన్ రాజ్యాంగ పరిషత్ ఒకటి ఏర్పాటయ్యింది. అప్పటి రాజ్యాంగ పరిషత్లోని కొందరు సభ్యులు పాకిస్తాన్ రాజ్యాంగ పరిషత్లో సభ్యులుగా కరాచీకి వెళ్ళిపోవడంతో భారత రాజ్యాంగ పరిషత్ సభ్యుల సంఖ్య 302కు పడిపోయింది. వారిలో 230 మంది అప్పటి ప్రొవిజనల్ అసెంబ్లీ సభ్యులచే పరోక్షంగా ఎన్నిక కాబడిన సభ్యులు, మిగిలిన 72 మంది ఇండియన్ స్టేట్స్, అప్పట్లో సంస్థానాలు ఉండేవి. ఈ సంస్థానాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు. 1947 ఆగస్టు 15 నాటి రాజ్యాంగ పరిషత్ ముఖ చిత్రం అనేది ఈ విధంగా ఉండేది. ఎప్పుడైతే రాజ్యాంగ పరిషత్ అఖండ భారత్ ముక్కలయ్యిందో, ముస్లిం లీగ్ సంబంధించిన వ్యక్తులంతా పాకిస్తాన్ రాజ్యాంగ పరిషత్తులో భాగంగా కరాచీకి వెళ్ళిపోవడంతో భారతదేశంలో ఉన్న 230 మంది ఏదైతే ప్రొవిజనల్ అసెంబ్లీ సభ్యులచే ఎన్నుకోబడ్డ, పరోక్షంగా ఎన్నుకోబడ్డ వాళ్ళు ఉంటే, వివిధ సంస్థానాలకు సంబంధించిన వాళ్ళు 72 మంది ఉండడం గమనార్హం. ఈ విధంగా మొదటి 1947 ఆగస్టు 15 రాజ్యాంగ పరిషత్ ముఖ చిత్రం అనేది ఏర్పాటు జరిగింది. పైన వ్యవస్థీకరించబడిన రాజ్యాంగ పరిషత్ దేశ విభజన తర్వాత తమ కలాపాలను పునఃప్రారంభించింది. ఈ క్రమంలో భారత రాజ్యాంగ పరిషత్తులో పని విభజన కోసం అనేక ఉపసంఘాలు ఏర్పాటైనవి. వాటిలో రాజ్యాంగ ముసాయిదా రూపకల్పన ఉపసంఘం ఒకటి.
1947 ఆగస్టు 29వ తేదీన ఏర్పాటైన ఈ ఉపసంఘానికి అధ్యక్షుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ ఉపసంఘంలో ఆయనతో పాటు మరో ఆరుగురు సభ్యులు ఉన్నారు. వారు వరుసగా కేఎం మున్షి అని ఒకరు, రెండవ వ్యక్తి అల్లాడి కుప్పుస్వామి అయ్యర్, మూడవ వ్యక్తి వేణుగోపాలస్వామి అయ్యంగార్, నాలుగవ వ్యక్తి బిఎల్ మిట్టల్, ఐదవ వ్యక్తి మొహమ్మద్ తాజుల్లా, ఆరవ వ్యక్తి డిపి ఖైతాన్. మధ్యలో మిట్టల్ రాజీనామా చేయడంతో పాటు ఆయన స్థానంలో మాధవరావును, అదే విభాగంలో మధ్యలో ఖైతాన్ మరణించడంతో పాటు ఆయన స్థానంలో టిటి కృష్ణమాచారిని సభ్యులుగా నియమించడం జరిగింది. ఈ ఉపసంఘానికి న్యాయ సలహాదారుగా శ్రీ బి నరసింగరాజు 1948 జనవరి నెలలో రాజ్యాంగం తొలి ముసాయిదా చిత్తు ప్రతి అంటే రఫ్గా రాసినటువంటి ఒక పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. ఆ చిత్తు ముసాయిదాకు వివిధ వర్గాల నుండి, ప్రజల నుండి 7635 సవరణలు రావడం జరిగింది. వాటిలో కేవలము 2473 సవరణలపై మాత్రమే ఉపసంఘం చర్చించింది. చివరకు 26/11/1949న నూతన రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్తును ఆమోదించడం జరిగింది. తొలి రాజ్యాంగ ప్రతిపై 24/1/1950వ తేదీన 284 మంది రాజ్యాంగ పరిషత్ సభ్యుల సంతకాలు చేయడం జరిగింది. 24/1/1950ల రాజ్యాంగ పరిషత్ పైన 284 మంది సంతకం చేశారు. 1950 జనవరి 26 తేదీ నుండి రాజ్యాంగం అమలులోకి వచ్చింది. అంటే 2 రోజుల ముందే రాజ్యాంగ ఆమోదానికి ముద్ర పడ్డా కానీ 284 మంది ఆమోదించినప్పటికీ 24 నుంచి 26వ తారీఖు వరకు 2 రోజుల తర్వాత రాజ్యాంగాన్ని, రాజ్యాంగ పరిషత్తును అమలులోకి తీసుకొచ్చిన రోజు మాత్రం 26/1/1950. ఇక్కడ వచ్చిన 7635 సవరణలు వచ్చినట్లయితే ఆ సవరణలో 2473 సవరణలను కమిటీ అనేది, ఈ రాజ్యాంగ పరిషత్ కమిటీ అనేది పరిగణనలోకి తీసుకొని వాటిపైన చర్చించడం జరిగింది. మిగతా వాటి మీద చర్చ జరగలేదనే విషయం మనం గమనించవచ్చు. అమలులోకి వచ్చిన తదనంతరం అదే గణతంత్ర దినోత్సవంగా పిలువబడే అటువంటి రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి 26 జనవరి అని మనం దాన్ని గొప్పగా ఒక పండుగలాగా చేసుకోవడం జరుగుతుంది. 1997 తర్వాత భారత రాజ్యాంగ పరిషత్తు 10 పర్యాయాలు 10 సార్లు సమావేశమై ఆ తర్వాత చివరి సమావేశంలో నూతన రాజ్యాంగాన్ని ఆమోదించడంపై రాజ్యాంగ పరిషత్తు అధ్యయనం అనేది అక్కడితోని ముగిసిపోయింది. భారత రాజ్యాంగ పరిషత్ సభ్యులు మొత్తం 299 అని కొన్ని చోట్ల పేర్కొనబడ్డప్పటికీ పేర్లను బట్టి, సంఖ్యను బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే 302 మంది రాజ్యాంగ పరిషత్ సభ్యులు అని మనకు అర్థమవుతుంది. ఈ తేడా ఎక్కడ వచ్చిందనే విషయం మీద ఇప్పటి వరకు స్పష్టత లేదు. కానీ కొంతమంది చెప్పే విషయం ఏంటంటే, ఏదైతే ఉపసంఘానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు ఇంకా 6 సభ్యులు కలిసి ఒక కమిటీ వేసిర్రు. ఆ కమిటీలో 6గురులో ఇద్దరి స్థానంలో మరొక ఇద్దరు రావడం వల్ల ఈ సంఖ్య పెరిగిందనే అనుమానాలు కొంతమందిలో ఉన్నాయి. వాళ్ళెవరంటే బిఎల్ మిట్టల్ అనే వ్యక్తి రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో మాధవరావు అనే వ్యక్తిని తీసుకోవడం జరిగింది. అలాగే డిపి ఖైతాన్ అనే వ్యక్తి అకాల మరణం సంభవించడం వల్ల ఆయన స్థానంలో కృష్ణమాచారి అనే వ్యక్తిని నియమించడం జరిగింది. ఈ సంఘటన వల్ల రాజ్యాంగ పరిషత్తులో 299 నుంచి 302 మందికి చేరుకుందని, ఇంకొకరు అదనంగా రావడం వల్ల ఆ సంఖ్య అనేది పూర్తయిందని కొన్ని చోట్ల ప్రచురించబడింది. అయినప్పటికీ ఈ 299 మంది సభ్యుల పేర్లు అనేవి ఒక్కరికి కూడా తెలియకపోవడం, కనీసం ఒక 299 మంది రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసి 284 మంది తమ ఆమోద ముద్రను తెలిపి ఆ తర్వాత రాజ్యాంగం అమల్లోకి వచ్చిందని చాలామంది రాజకీయ నాయకులకు, రాజకీయాన్ని ప్రేరేపిస్తున్నటువంటి కార్యకర్తలకు అవగాహన లేకపోవడం భారతదేశ పరిస్థితి ఈరోజు కడు పేదరికంలో ఉండడానికి ముఖ్య కారణము. ఇలాంటివి ఎన్నో సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయనే విషయం మనం తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ 302 సభ్యుల పేర్లను మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే మద్రాసు నుంచి 49 మంది, బాంబే నుంచి 21, పశ్చిమ బెంగాల్ నుంచి 21, యునైటెడ్ ప్రావిన్స్ నుంచి 54 మంది ఇందులో ఏదైతే రాజ్యాంగ పరిషత్తులో భాగస్వాములయ్యారు. వీరితో పాటు తూర్పు పంజాబ్ నుంచి 12 మంది, బీహార్ నుంచి 36, సెంట్రల్ ప్రావిన్సెస్ మరియు బీరర్ అనే ప్రాంతం నుంచి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 ఇక్కడికి వెళ్ళి ఒక 17 మంది ఏది సెంట్రల్ ప్రావిన్స్ల నుంచి. అలాగే అస్సాం నుంచి 8 మంది, ఒరిస్సా నుంచి 9 మంది, ఢిల్లీ నుంచి ఒకరు, అజ్మీర్ మీర్వార్ అనే ప్రాంతం నుంచి ఒకరు, కూర్గ్ అనే ప్రాంతం నుంచి ఒకరు, ఇండియన్ స్టేట్స్ అయినటువంటి పిలువబడే మైసూర్, జమ్మూ కాశ్మీర్, ట్రావెన్కోర్ అదే కొచ్చిన్, మధ్య భారత్, సౌరాష్ట్ర, రాజస్థాన్, పాటియాలా, తూర్పు పంజాబ్ స్టేట్స్ యూనియన్, ఇలా Bombay states, Orissa states, Central Provinces states, United Provinces states, Madras states, Vindhya Pradesh, Cooch Behar, Tripura, Manipur, Bhopal, Cooch, Himachal Pradesh ఈ మొదలైన ప్రాంతాలకెల్చి కొద్ది కొద్ది మంది ఈ భారత రాజ్యాంగ పరిషత్తులో భాగస్వాములు అయ్యారనే విషయం మనం గమనించవచ్చు. వీళ్ళ పేర్లు వివరాలు తెలుసుకుందాం.